సస్పెన్సా లైక్?
అమ్మ, క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం అంటే ఇలా చేయాలి. అంటే కంప్లీట్గా డీటెయిల్స్లోకి పిన్ టు పిన్ మనం చూస్తే ఇవన్నీ దొరుకుతాయి. మీరు ఇప్పుడు వీళ్ళు ముగ్గురు ఆ షార్ట్ ఫిల్మ్లో కలిశారు. అలా ఉన్నిత్ రెడ్డి ఈమెకి పరిచయం ఫస్ట్ షార్ట్ ఫిల్మ్ తోటి. తర్వాత మెల్లగా డ్రగ్స్ అలవాటు చేశారు. అలవాటు చేసిన తర్వాత పెడ్లర్గా కూడా, అంటే పదిహేను వందలకి అక్కడ కొనుక్కొని, గోవా బెంగళూరులో కొనుక్కొని ఇక్కడ ఆరు వేలకి విక్రయిస్తున్నారట. ఇది నేను చెప్పడం కాదు, ఆరోపణ కాదు, ఆవిడ కన్ఫెషన్ స్టేట్మెంట్ పోలీసుల దగ్గర ఇచ్చింది. పట్టుకున్నారు, ఎక్కడి నుంచి వచ్చాయి నీకు డ్రగ్స్ అని అడిగితే ఉన్నిత్ రెడ్డి అతను తెచ్చిచ్చాడు నాకు. ఎంత? ఐదు గ్రాములు తెచ్చిచ్చాడు. అందులో ఒక గ్రామ్ ఏది మిస్సింగ్, నాలుగు గ్రాములే ఉన్నాయంటే ఒక గ్రామ్ కన్జ్యూమ్ చేశాం, ఆ ఇందిరా అనే అమ్మాయి కన్జ్యూమ్ చేసిందని చెప్పింది. వాళ్ళిద్దరు జంపు, ఏం దొరికిపోయింది. వాళ్ళని పట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు. కానీ ఉన్నిత్ రెడ్డికి చింటూ అనే పేరు ఉంది అనేది నాకు షార్ట్ ఫిల్మ్ చూస్తే అర్థమైంది. దే బా నాకు తక్కువ. దేవదాసు మళ్ళీ దేవదాసు పెళ్లి చేసుకున్నాడు ఏదో సినిమా, అది పోలీస్ ఎఫ్ఐఆర్లో కూడా ఉంది, అమ్మాయి మెన్షన్ చేసింది.
సో ఇప్పుడు ఈ ఉన్నిత్ రెడ్డి అనే అతనితో కూడా ఈ అమ్మాయికి అఫైర్ ఉంది అంటారా మీరు?
చిచి అసలు అమ్మా నేను
అంటే నా చింటూ నా చింటూ అని చెప్పేసి అంది అంటున్నారు కదా.
సి అది ప్రేమతో అని ఉండొచ్చు, లేకపోతే ఎందుకంటే నేను ఆ అమ్మాయి అంతటగా ఆ అమ్మాయి ఒప్పుకుంటే తప్ప నేను ఎవ్వరి అమ్మాయి మీద ఒక్క ఆరోపణ కూడా చేయట్లేదు. నేను ఇది కూడా ఆ అమ్మాయి రాసిచ్చిందే కదా, ఏదైనా సరే ఆ అమ్మాయి కాల్ రికార్డే కదా నేను మాట్లాడేది. నేను ఒక్క ఆరోపణ నా నోటితో నేను అనుకుంటున్నాను అంటే నేను ఒకటే ఒకటి ఆ సైకో బిహేవియర్ మాత్రం నాకు ఇక్కడ మ్యాచ్ అయింది. ఇది ప్రవోక్ చేస్తే వచ్చింది కాదు, ఇదే బిహేవియరు ఆ లాడ్జ్లో మన మస్తాన్ సాయితో కూడా చేసి ఉంటుంది. అందుకనే మస్తాన్ సాయికి ఈఎంఐకి గొడవ అయి ఉంటుంది. ఆవిడ డ్రగ్స్ మత్తులోనో లేకపోతే ఆల్కహాల్ మత్తు, ఇది మాత్రమే నేను ఊహిస్తున్నది తప్ప అది కూడా ఊహించడానికి ఒక సాలిడ్ సాక్ష్యం చెప్తానమ్మా. ఇందాక చెప్పాను కదా, ఆవిడ అదేంటది కార్ యాక్సిడెంట్ అయినప్పుడు రాజ్ raj tarun వెళ్ళిపోతే నేనే ఆ కార్ యాక్సిడెంట్ చేశానని చెప్పి చెప్పిందని చెప్పి అంత ప్రేమ ఉంది ఆవిడకి, అది ఒప్పుకోవచ్చు. ఎంత ప్రేమ ఉన్నా కూడా ఒకసారి అక్రమ సంబంధం పెట్టుకున్న తర్వాత నీ వాడు కాదు, has every right to move off. Okay, ప్రేమ ఉంది, బట్ ఈ సైకో ప్రేమను తట్టుకోవడం కూడా కష్టం. నీకు ఎంత ప్రేమ ఉన్నా నువ్వు నన్ను కుక్కను కొట్టు కొట్టి నేను తిట్టే పడాలి, పడితే ఉండాలి, లేకపోతే కేసులు పెడతానంటే ఎప్పుడు ఎన్నాళ్ళు ఎక్కువ రోజులు ఉంటాడు. మస్తాన్ సాయి తిరగబడ్డాడు, నువ్వు raj tarun తిరగబడలేదంటే మస్తాన్ సాయి తిరగబడ్డాడు కాబట్టి మస్తాన్ సాయి మీద rape case, murder case. Raj Tarun తిరగబడకుండా ఎన్నాళ్ళు ఉన్నాడు కాబట్టి మూసుకొని ఏ కేసులు లేకుండా భరించాడు. బట్ ఇవాళ డ్రగ్స్ కేసు వచ్చిన తర్వాత పారిపోయాడు అంటుంది కదా, మీకు బా కనెక్షన్ ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాయి. నేను చెప్తాను ఉండండి ఒక్క నిమిషం.
నాకు నిజంగానే మీతో మాట్లాడుతున్నా కానీ లోపల నా బ్రెయిన్ లో ఏవేవో తిరుగుతున్నాయి. అంటే నేను కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నా ఇంటర్వ్యూ మీద.
ఒకటే ఒకటే మాట అమ్మా అంటే ఈవిడ ఒకసారి నా ఇంటర్వ్యూ బయటకు వచ్చిన తర్వాత ఇవన్నీ అసలు నా నంబర్ అడిగారట, ఒకసారి నాతో మాట్లాడదాము, అసలు ఎందుకు నేను ఇట్లా మాట్లాడుతున్నాను, ఎందుకు నాకు అగెనిస్ట్గా మాట్లాడుతున్నాను అని అడగాలనో లేకపోతే ఏదో వాళ్ళు అడిగారు, భయ్యా మీ నంబర్ ఇవ్వమా అంటే దయచేసి ఇవ్వకండి అని చెప్పాను.
హ్మ్.
పొరపాటును కూడా ఇవ్వకండి నా నంబర్ అని, ఎందుకంటే ఇప్పుడు మీ అందరి నంబర్లు ఉన్నాయి. మళ్ళీ అంటే మీరు ఆలోచించింది నేను ఆలోచించింది ఏంటంటే, ఒకవేళ మళ్ళీ ఆవిడ రేపు ఫ్యూచర్లో ఏదైనా డ్రగ్స్ కేసులో దొరికితే ఫస్ట్ ఏం చేస్తారు, ఫోన్ సీజ్ చేస్తారు, ఫోన్లో ఉన్న నంబర్స్ అన్నీ చూస్తారు, అందులో నీ నంబర్ ఉందనుకో నిన్ను కూడా అనుమానిస్తారు.
హ్మ్.
అందుకే సార్ దయచేసి నా నంబర్ ఇవ్వకండి అన్నాను.
హ్మ్.
సో ఇప్పుడు జస్ట్ కాంటాక్ట్స్లో ఒక నంబర్ ఉంటేనే నాకు ఇంత అవుతుందని నేను భయపడితే, ఏకంగా నీ చాట్లు ఇవి ఇంత లిస్ట్ ఉంటే raj tarun తోటి, raj tarun ఇంకెంత భయపడాలి?
హ్మ్.
అందులో అతను దూరంగా ఉండడంలో తప్పే లేదు.
Yes. Agreed. హ్మ్.
అండ్ లిటరలీ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయినప్పుడు ఇంక ఏం చేయాలి? నా పెళ్ళాం డ్రగ్ ఎడిక్ట్, నా పెళ్ళాం అని అక్రమ సంబంధం ఆయన అనలా, ఈవిడంటుంది, ఈవిడ అంటున్నట్టే కదా ఇప్పుడు ఆయనతో ఉంటూ నేను ఈయనతో ఉన్నానని, ఆయనతో ఉంటూ అనేది ఇక్కడ చెప్తుంది.
హ్మ్. యెస్.
ఆంధ్ర తెలంగాణలో ఆయన మాత్రమే నా భర్త అని, ఇక్కడ ఆంధ్రాలో గుంటూరులో ఇగో ఈయన్ని నేను లవ్ అని చెప్పి చెప్తుంది.
హ్మ్.
సారీ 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 నేను మధ్యలో మిస్ అయిపోయి ఎక్కడికి వెళ్ళిపోయాను. అయితే ఆ మళ్ళీ ఆ యాక్సిడెంట్ దగ్గరికి వస్తున్నా.
హ్మ్.
ఆ యాక్సిడెంట్ జరిగిన తర్వాత ఆవిడ అంత ఇదిగా తన తన సైకెటిక్ లవ్ కాబట్టి సేవ్ చేయడానికి చేస్తుంది, కానీ అది చట్టపరంగా నేరం కదమ్మా.
సేవ్ చే యెస్. హ్మ్. హ్మ్.
మరి పోలీసులు కేసు పెట్టాలా వద్దా? ఫ్యాక్ట్స్ని తప్పుదోవ పట్టించి అంటే ఆవిడకి చట్టం అంటే ఎంత గౌరవం అనేది మనకు అర్థమవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఈయనతో కూడా ఒప్పుకోకపోతే ఈయన మీద three seventy six three seventy Mastan Sai మీద, ఈయన మీద అన్ని కేసులు, అలాగే ఇంకెంతమంది మీద ఎన్ని కేసులు పెట్టిందో తెలియదు.
హ్మ్.
అంటే నేను చెప్పింది వినకపోతే కేసు పెడతాను, నా మీద కూడా కేసు పెడతానని చెప్పిందట, ఎందుకంటే అగ్నెస్ట్గా మాట్లాడుతున్నాను అని చెప్పి.
హ్మ్.
సో బేసికల్ ఏంటంటే నేను ఫస్ట్ వీళ్ళ మోడల్స్ ఆఫ్ ఆపరేషన్ కేసు పెడతానని బెదిరిస్తారు, రచ్చ మీడియాకి వచ్చి రచ్చ చేస్తానని బెదిరిస్తారు, తర్వాత సూసైడ్ చేసుకుంటానని బెదిరిస్తారు. నా గురించి మాట్లాడు కదా, ఇగో మీ ఛానల్ మీదకి వచ్చి నేను సూసైడ్ చేసుకుంటా అంటారు.
హ్మ్.
ఎందుకంటే ఇది అంటే ఈవిడ కేసులో కాదు, నా ఫస్ట్ కేసులో ఆవిడకి ఫోన్ చేసి నన్ను ఎవరైతే టార్చర్ చేసిందో మీడియాలో వచ్చేస్తుందని చెప్పి తెలిసేటప్పటికి నేను సూసైడ్ చేసేసుకుంటా మీ ఛానల్కి వచ్చి అని చెప్పి చెప్తే, సరే రండమ్మా మీ వర్షం మీరు వినిపించండి అన్నారు. తర్వాత లేదు, ఏమీ కాలేదు, శుభ్రంగా ఉంది. ఇదైతే వినండి,
గంటకి ఈ లేడీ ఎవరో సీన్లోకి వచ్చారు.
ఈ నేపథ్యం నేను చెప్తాను మీకు. raj tarun నాలుగేళ్ల క్రితం ఒక యాక్సిడెంట్ చేశాడు.
యెస్.
ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు అక్కడి నుంచి raj tarun వెళ్ళిపోయాడు. raj tarun ఏదో ఫీవర్గా ఉండో లేకపోతే సమ్ దీంట్లోనో అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతుంటే హీరో కదా ఎవరో గుర్తుపట్టాడు, అక్కడ గుర్తుపట్టి వీడియో తీసాడు.
ఆ!
తీసిన తర్వాత ఇతను తాగున్నాడు అందుకనే చేశాడు, ఎవరు చచ్చిపోలేదు అక్కడ, ఏమి మామూలు గోడనో దేనో గుద్దినట్టున్నాడు, ఆల్కహాల్ మత్తులో ఇట్లా చేశాడేమో అని ఆయన ఇదే అవుతుందేమో అని ఇంకేదో ఎవరన్నా అనుకుంటారు, మీడియా వాళ్ళకి ఏదో చేసుకుంటారు కదా. ఆయన యాక్చువల్గా ఏదో ఫీవర్లో ఉన్నాడట.
అప్పుడు అతనికి ఆ!
సో అది వదిలేసి కాలేజ్ వెళ్ళిపోతుంటే పట్టుకొని ఇంకా
ఒకతను కాల్ చేసి Raj Tarun మాట్లాడారు.
బ్లాక్
బ్లా అంటే కొంచెం థ్రెటనింగ్ ఆహ్, థ్రెటనింగ్ అని కాదు.
raj tarun కాదు రాజా రవీంద్ర గారు ఆయన మేనేజర్తో మాట్లాడి ఇట్లా ఏంటి ఈ వీడియో సంగతి, నేను బయట పెడితే ఏదవుతుంది ఏదవుతుంది అని చెప్పి అంటే, సర్లే నేను చెప్పండి బాస్, ఎందుకు దాని గురించి ఊరికే అనవసరం లేనిది రచ్చ చేస్తారంటే రెండు లక్షలు మూడు లక్షలు డిమాండ్ చేసినట్టు అయినా ఒప్పుకున్నాడు ఈ వ్యక్తి, ఒప్పుకున్నాడు.
హ్మ్.
అయితే అదే రోజు రాత్రి రాజా రవీంద్ర గారితో మాట్లాడిన రోజు రాత్రి ఈయన ఉన్న గేటెడ్ కమ్యూనిటీలలోకి అనుకోని ఒక అతిథి ఎంట్రీ ఇచ్చారు.
రాజా రవీంద్ర గారు
ఈ ఎవరైతే బ్లాక్మెయిల్ చేద్దాం అనుకున్నాడో ఆయన విల్లా పేరు బిగోట్టా బిగోట్టా విల్లాస్ అనుకుంటాను.
బ్లాక్మెయిల్ చేసిన పర్సన్. ఓకే ఓకే
గేటెడ్ కమ్యూనిటీ, అన్ని సీసీ కెమెరాస్ ఉంటాయి. ఓకే, అక్కడికి వచ్చిన వాళ్ళు ఒక లేడీ వచ్చి అక్కడ ఉన్న గేట్ కీపర్ని, సెక్యూరిటీ గారిని నానా బూతులు తిట్టి, తీస్తారా నన్ను పోనివ్వకపోతే నేను మీద రేప్ కేసు పెడతా, నేను మర్డర్ కేసు పెడతా, డ్యామ్ డూమ్ డిష్ అని చెప్పి లోపలికి వచ్చి తోసుకొని వచ్చి ఒక ఆడపిల్ల ఏమనుకుంటాం ఉమెన్ ఉమెన్ అని చెప్పి లోపలికి వచ్చి ఇక్కడ ఈయన్ని బడిలా పిలిచి అక్కడ ఆయన్ని పచ్చి బూతులు తిట్టి అక్కడితో ఆగకుండా చంపేస్తాను ఈ పిల్లల్ని, మీ పిల్లలు కనబడకుండా పోతారు. ఇది చూడండి,
ఏమంటుంది ఆ లేడీతో మీకు జరిగిన సంభాషణ ఏంటి?
అమ్మో, ఆమె ఫస్ట్ మా సొసైటీలోకి వచ్చేసింది. నేను ఎక్కడైతే నివసిస్తున్నానో బిగోనియా హోమ్స్ అనే దాంట్లో అక్కడికి వచ్చేసింది. అక్కడికి వచ్చేసి ఆ గేట్ వాచ్మెన్ భయభ్రాంతులు చేసేసింది. ఇష్ట ప్రకంగా తిట్టడం, ఇష్ట ప్రకంగా మాట్లాడడం. ఏంటి అల్టిమేట్లీ నేను ఆయన ఆమె వంద బూతులు తిట్టిన, అమ్మ నా బూతులు తిట్టింది, పంట బూతులు తిట్టింది. అయినా కానీ మీకేం కావాలండి, మీకేం కావాలండి, మీకేం కావాలండి, మీకేం కావాలి? ఆమె నువ్వు బ్లాక్మెయిల్ చేసినావు, నువ్వు మూడు లక్షలు అడిగినావు. What that was my trap. మూడు లక్షలు అడిగినావు, ఎస్ వెరీ గుడ్, మూడు లక్షలు అడిగినా ఓకే వెల్ అండ్ ఫైన్. ఆ నేనేమన్నా నేనేం అడగలేదు, నేనేం అడగలేదు, నేనేం అడగలేదు. ఆ నువ్వు మీ- మీ- మీ అసలు మీకేం కావాలి, మీకేం కావాలని అడుగుతున్నాను నేను. ఫైనల్లీ ఆమె పెట్టింది ఏంది, ఆమె చెప్పింది ఏంది, మీరు మీరు వినుంటారు కదా, నువ్వు వీడియోలు డిలీట్ చెయ్యి, లేకపోతే మీ ఇంట్లో ఒక్కొక్కరు చిన్నపిల్లలు అందరూ మాయమైపోతారు. ఆమె ఏమైనా టెర్రరిస్టా లేకపోతే ఆమె ఏమైనా మాఫియా డాన్ అండి?
మిమ్మల్ని బెదిరిస్తే మీరు ఎందుకు సైలెంట్ గా ఉన్నారు?
యాక్చువల్గా మంచి చేయబోయి raj tarun చెడు చేయడం అంటే ఇదే. ఆవిడ కోపం వచ్చేసింది, raj tarun బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, వెళ్ళింది రచ్చ చేసింది. ఈయన ఏం చేశాడు? మామూలుగా అయితే కామ్గా ఉండేవాడేమో, మీడియా ముందు కూర్చు కూర్చున్నాడు,
ఈయన ఫస్ట్ అసలు బ్లాక్మెయిల్ చేశాడు కదా, బ్లాక్మెయిల్ చేశాడు కదా.
చేశాడు.
ఓకే, మరి బ్లాక్మెయిల్ చేయడం కూడా తప్పేగా?
తప్పే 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 సి తప్పే, నేను కాదనను, తప్పే.
నిజంగా అక్కడ ఏం జరగాలి?
కానీ ఆయన తెలివిగా ఆయన తప్పుని ఎలా సమర్థించుకుంటున్నాడంటే, ఈ సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరూ కూడా తాగేసి ఇలా యాక్సిడెంట్లు చేస్తున్నాను, దీన్ని ఈ క్రైమ్ నేను బయటికి తీసుకురావడం కోసం నేను ఇలా ఒక ప్లాన్ చేశానండి, మీ కాన్వర్జేషన్ అంతా కూడా రికార్డ్ చేసి నేను టీవీ నైన్కి ఇద్దాం అనుకున్నాను, నేను అందుకే నేను వచ్చాను చెప్పి. సరే, ఆయన వర్షంలో సేఫ్గా బయటపడ్డాడు, ఆయనకి డబ్బులు ఏమి ఇవ్వలేదు. కానీ at the same time raj tarun కూడా ఏమీ ఇది లేకుండా బయటపడ్డాడు, ఆయనకి ఏదో ఫేవర్ ఉందని చెప్పి ఇది చేసుకున్నాడు. ఎవరికి ఏమీ జరగలేదు. కాకపోతే ఇందులో మనం గమనించాల్సింది ఏంటంటే, ఈవిని ప్రవోక్ చేస్తేనే బూతులు తిట్టదు, అండ్ వాళ్ళని బెదిరించేటప్పుడు పిల్లల్ని కూడా చంపేస్తారు. బ్లాక్మెయిల్ చేసి ఉండొచ్చేమో, రెండు లక్షలు అడిగి ఉండొచ్చేమో, కానీ పిల్లల్ని చంపేస్తాం ఏంటండి? పిల్లల్ని అదే అడుగుతున్నాను. ఆవిడ కనుక ఆ రోజు రాత్రి వెళ్ళి గొడవ చేయకపోతే ఈయన టీవీ నైన్కి వచ్చేవాడు కాదు, raj tarun పరువు పోయేది కూడా కాదు. ఈవిడేమంటుంది, ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు కనుక నేను ఉండుంటే అసలు మీడియాలోకే ఈ విషయం వచ్చేది కాదు. అంటే ఈవిడ మీద ఈవిడికి ఏ రకమైన కాన్ఫిడెన్స్ ఉందంటే, అంటే మీడియాని మేనేజ్ చేసేస్తావా నువ్వు, పోలీసులు మేనేజ్ చేసేస్తావా నువ్వు, నువ్వు ఐఏఎస్ఆ, ఐపీఎస్ఆ, రౌడీయా, దార్కారియా, ఏంటి నువ్వు? నేను ఉంటే ఇలాంటివన్నీ జరిగేది కాదు అంటే నువ్వేంటి?
అంటే ఫైనల్గా ఇక్కడ జరుగుతుంది ఏంటి అంటే, raj tarun సేవ్ చేయడానికి ఈవిడ ప్రతిసారి వెళ్ళినప్పుడు ఈవిడకి తెలియకుండానే ఈవిడ ఒరిజినాలిటీ బయట పెట్టేసేయడం వల్ల ఆటోమేటిక్గా అక్కడ raj tarun అది మైనస్ అవుతుంది.
ఎస్, ఈ అబ్బాయి పేరు కార్తీక్ అండి. మీరు ఎవరన్నా సరే ఆయన ఇంటర్వ్యూ చేయాలనుకుంటే మళ్ళీ ఆయన లైమ్లైట్లో తీసుకురండి. ఆ బొగోటానా బొగోటియానా ఆ విల్లాకి వెళ్ళండి, అక్కడ సీసీటీవీ ఫుటేజ్ కూడా దొరుకుతుంది. ఆవిడ చేసిన ఆధార్ అంతా కూడా ఆయన తీసి పెట్టుకున్నాడు. సో అది కాకపోతే నేను అంటే ఎస్టాబ్లిష్ చేయదలుచుకుంది ఏంటంటే, ఈ భూసు పురాణం అనేది ఈవిడికి కొత్త కాదు, రెచ్చగొడితేనే మాట్లాడాను అనేది కాదు. ఎందుకంటే ఆ ఆడియోలో ఎక్కడ కూడా raj tarun రెచ్చగొట్టినట్లేదు. ఆవిడ నన్ను ఏదో బాడీ షేమింగ్ చేస్తూ పాట పాడాడు అని చెప్పడానికి ముందే ఆయన క్లియర్గా చెప్పాడు, ఇది బూతు పాట మా అంటే ఆడపిల్లవు కదా వద్దంటే, ఇక్కడ ఆడపిల్లలు ఎవరున్నారు, నేను ఆడపిల్ల పాడండి అని చెప్పి పాడించుకున్న తర్వాత ఇదంతా అనమాట.
ఎస్ ఎస్ ఎస్
అప్పటికీ అసలు ఎగ్గి ఆవిడకి సంబంధమే లేదు. ఆయన కింద ఉన్నాడు, వాళ్ళు పైన ఉన్నారు. కాకపోతే మస్తాన్ సాయి లేడు, మస్తాన్ సాయి రా, వీడిని కొట్టు, వీడిని తీసుకెళ్ళి వీడి వీడి పని చెప్దాం అది ఇది.
ఇప్పుడు ఇంతకీ ఈవిడ హండ్రెడ్ పర్సెంట్ మీరు నమ్ముతున్నారా డ్రగ్ అడిక్ట్ అని?
నేను నమ్మడం కాదండి, ఆవిడ, నేను అదే అంటున్నాను, నేను ఒక్క నా నమ్మకంతో అసలు పనే లేదమ్మా, నాకు నమ్మకంతో పనే లేదు.
ఫైవ్ గ్రామ్స్లో ఫోర్ గ్రామ్స్ ఉంది, వన్ గ్రామ్.
ఆవిడ బిహేవియర్ చూడండి, ఇక్కడ చూడండి, అండ్ అలాగే ఆవిడకున్న సంబంధాలు చూడండి. ఉన్నిత్ రెడ్డి నా ఫ్రెండ్ అంటుంది, Unnith Reddy is A one. ఆవిడ ఉన్నిత్ రెడ్డికి నాకు సంబంధం లేదని ఎక్కడ చెప్పాల, ఎందుకంటే ఉన్నిత్ రెడ్డి ఆ కేసులో ఉన్నాడు, ఈ కేసులో కూడా ఉన్నాడు. I mean ఈ ఎఫ్ఐఆర్లో ఉన్నిత్ రెడ్డి పేరు క్లియర్గా ఉంది, ఉన్నిత్ రెడ్డి నాకు మస్తాన్ని పరిచయం చేశాడు అని చెప్పింది.
Yes yes
So we can't rule out.
ఇప్పుడు అక్యూజ్ number వన్గా ఉన్నిత్ రెడ్డినే తీసుకోవాలా?
See Unnith Reddy ఉన్నాడు, సో అలియాస్ చింటూ.
ఓకే.
ఆ చింటూ ఆ రోజు మరి ఆ చింటూ ఈ చింటూ ఒకళ్ళనా కాదనేది పోలీస్ ఎంక్వైరీలో తేలాలి ఇప్పుడు.
సో ఇప్పుడు ఇదంతా కాదు సార్, మీరు నార్మల్గా చెప్పండి, అంటే అసలు మీ ఇంటెన్షన్ అంతా ఏంటి అంటే what is lavanya అనేది బయటకు తీసుకురావడమే మీ ఇంటెన్షన్.
కాదమ్మా, కాదు. నా ఇంటెన్షన్, నా పోరాటం ఏంటంటే ఇలాంటి సెక్షన్స్ని మిస్యూజ్ చేసుకుంటూ మస్తాన్ సాయినైనా నువ్వు హింసించావు, raj tarun నువ్వు సెక్షన్స్తో హింసించావు, ఇంకా ఎంతమందిని నువ్వు ఇదే సెక్షన్స్ పెట్టి అమ్మాయి కార్డు వాడి అమాయకంగా నటించి భయపెట్టి బెదిరించి జనాల్ని ఇలా చేయడం అనేది తప్పు. సో ఈ సెక్షన్స్ని ఇంత దారుణంగా మీరు రుద్దడం వల్ల, గవర్నమెంట్కి నేను చెప్పేది అదే, మగాళ్ళ మీద రుద్దడం వల్ల ఇలా ఎంతోమంది బాధితులు అవుతున్నారు. ఏదర్ సెటిల్మెంట్లైనా సరే లక్షలు కోట్లు ఇచ్చుకొని బయటపడుతున్నారు, లేకపోతే వాళ్ళు సాధించుకోవడానికి వాళ్ళ పైశాచిక ఆనంద ఆనందించడానికి వీళ్ళని హెరాస్ చేస్తున్నారు.
సో ఈ సెక్షన్లు మారాలనేది నా పాయింట్. ఈ సెక్షన్లు తీసేయాలి. అంటే పెట్టింది కదా, వచ్చింది కదా అని చెప్పి కేసు పెట్టాడు కదా. ఇప్పుడు ఇప్పుడు వచ్చి అడిగింది కేసు పెట్టండి అంటే పెట్టారు raj tarun మీద. చూడాలి కదమ్మా ఇట్లాంటి ఎఫ్ఐఆర్ ఉందని. నాకు లేదండి, నాకు raj tarun అన్నీ ఏంటి, నా మొగుడు నాకు కావాలండి, నా మొగుడు నాకు కావాలండి, raj tarun నా జీవితం అంటే మరి ఈయన ఇదేంటి?
ఇన్ని ఎఫ్ఐఆర్లు బయటకు వచ్చాయి ఇప్పుడు. సో ఫైనల్గా ఇప్పుడు ఆ కేసు నిలబడుతుంది అంటారా? ఇంకా
ఎట్లా నిలబడుతుందమ్మా? ఇప్పుడు సి ఇది తెలిసి చేశారా తెలియక చేశారా పోలీసులే చెప్పాలి.
తెలిసి చేసినా తెలియక చేసినా ఇందులో ఏంటంటే విషయం క్లియర్ కట్గా కళ్ళ ముందు చక్కగా అద్దంలో చూపించినట్టు కనబడుతుంది. కాబట్టి ఏదైనా కానీ దీన్ని దృష్టిలో పెట్టుకునే ముందుకు వెళ్ళాలి.
అండ్ ఈ ఇంతకన్నా దారుణమైన విషయం ఏంటంటే ఈయనకి శిక్ష పడుతుందా అని చెప్పి వంద మంది రిక్ష ఇప్పుడు చెప్పండి, అబద్ధం తేలిపోయింది, ఈయన బ్రేకప్ అయిపోయింది, ఈయనతో ఉంటుందనే నిజం. అది లేదు అన్నారనుకోండి, ఆవిడే ఇది లేదు నాకు మస్తాన్ సాయితో సంబంధం, మస్తాన్ సాయితో సంబంధం ఎస్టాబ్లిష్డ్, నేను raj tarunతో ఇప్పటిదాకా ఉన్నాను అంటే దాని అర్థం ఇద్దరితో ఒకటే దీంట్లో ఉన్నాం, which is awkward ఒక ఉమెన్కి ఎస్పెషల్లీ. అది శోభ నైదైతే raj tarun చెప్పిన స్టేట్మెంట్లో నీకు కాస్త మర్యాద దక్కింది, ఏంటంటే బ్రేకప్ అయిపోయింది, అతనితో ఉంటుంది, that's good. ఎవరు కూడా దాన్ని తప్పు పట్టం. ఇప్పుడు మంచి అమ్మాయి, కాకపోతే ఏదో ఆవేశంలో కొట్టుకున్నారా అనుకున్నా అనుకుందాం, కానీ అట్ the same time పోలీసులను చాలా తప్పుదోవ పట్టించు. ఆయన మీద పెట్టిన కేసులు ఇప్పుడు అన్నీ తీసేసుకుంటున్నట్టు, వాపస్ తీసేసుకుంటున్నట్టు మస్తాన్ సాయి మీద. అంటే పోలీసులు అనిపించేవాళ్ళ ఇన్నాళ్ళు నువ్వు రేపైంది మర్డర్ అయిపోయింది అంటే వాళ్ళు చాలా తీవ్రంగా తీసేసుకొని ఇన్వెస్టిగేషన్ చేసేసి ఎంత టైం వేస్ట్ చేసావు వాళ్ళకి. అలాగే ఇప్పుడు raj tarunకి ఆయన అతను చేశాడు, ఇది చేసాడు, నన్ను కొట్టేశాడు. ఇంకొకటి కూడా raj tarun కొట్టిన ఫోటోలను చూపిస్తుంది సరే, ఇక్కడ మీరు గమనిస్తే బ్రూటల్లీ హిట్ మీ. ఇప్పుడు raj tarun నువ్వు కుక్క తిట్లు తిట్టినా raj tarun కామ్గా ఉన్నాడు, ఆయన కామ్గా, అందరు కామ్గా ఉండరు కదా, వేసి కొట్టాడు, తల పగిలింది. ఆ ఫోటోలు raj tarunకే పంపించింది ఈ అమ్మాయి, చూడు నన్ను వీడు కొట్టాడని చెప్పి. అదే raj tarun ఆ రోజు చూపించాడు, కానీ అదే ఫోటోలు raj tarun కొట్టాడని చెప్పాడు. raj tarun ఏ రోజు కొట్టలేదు.
ఓకే, సో ఎక్కడో ఏదో జరిగింది, ఆ ఫొటోస్ ఇక్కడికి వచ్చాయి, ఫైనల్గా ఇక్కడ కేసు స్టార్ట్ అయిన తర్వాత ఆ ఫొటోస్ ఇక్కడవే అని చెప్పేసి చెప్పడం జరిగింది.
అంతే.
ఒక ఇంటర్వ్యూ ఇంత కాంప్లికేటెడ్గా నేను ఇదే అనుకుంటా ఫస్ట్ టైం చేయడం.
అవునా?
అంటే నాకు చెప్తున్నాను కదా, మీతో మాట్లాడుతున్నాను కానీ నాకు లోపల ఏం వర్క్ చేయట్లేదు. అంటే ఇదంతా ఎలా అంటే ఇన్ని రోజులు బట్టి చూసింది పిక్చర్ వేరు, ఇప్పుడు ఇక్కడ కనబడుతుంది వేరు కదా. సో నాకంతా కొత్త కొత్తగా ఉంది.
సో బేసికలీ ఇవన్నీ చూస్తే కేసు నిలబడ్డం కాదు, రివర్స్లో raj tarun కేసు పెట్టాలి, అలాగే వీళ్ళందరూ కూడా కేసులు పెట్టాలి. ఎందుకంటే
సరే ఇప్పుడు ఇన్ని జరుగుతున్నాయి, ఇంత మొత్తం అంతా ప్రూఫ్స్ ఎక్కడికక్కడ ఉన్నప్పుడు raj tarun ఏమైపోయాడు?
వస్తున్నాడమ్మా. సి అందే అన్నాను, మీరు వందల మంది ఒకటేసారి మీద పడితే చెప్పండి ఏమైంది చెప్పండి ఏమైంది చెప్పండి అంటే
ఈఎంఐ మీద కూడా పడ్డాం, మరి ఈఎంఐ ధైర్యంగా ఉంది కదా మరి.
అంటే ఈ అమ్మాయి నింద వేయాలనుకుంది, ఆ అమ్మాయి వచ్చిన పనే అది. బేసికలీ అమ్మాయి మీద పడలా, ఈ అమ్మాయి వచ్చిన పనే అది. ఇతన్ని బద్నాం చేయాలి, ఇతన్ని ఇండస్ట్రీలో చెడ్డ పేరు తీసుకురావాలి, సినిమా లేకుండా చేయాలి. అందుకే నేను ఫస్ట్ నుంచి నాగార్జునతో మాట్లాడతా, అదితో మాట్లాడతా.
మరి సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటున్నా అని చెప్పేసి మొన్న కొంచెం హడావిడైంది.
ఇది ఇదేంటంటే అమ్మా, raj tarun ఈ అమ్మాయిని వదిలేయడానికి ఇంకొక రీజన్ యాడ్ అవుతుంది. ఎందుకంటే ఇలాంటి షార్ట్ టెంపర్ ఉండే మనుషులు ప్రతి చిన్నదానికి ఇప్పుడు కేసు పెట్టావు, దర్యాప్తు చేస్తున్నారు, ఈ లోపలే నాకు నాకు న్యాయం కావాలి, నాకు న్యాయం కావాలి, నేను చచ్చిపోతానంటే పోలీస్ మీద ప్రెషర్ పెడుతున్నావు నువ్వు ఇండైరెక్ట్గా. పోలీసులు న్యాయం చేయలేదని నువ్వు ఆత్మహత్య చేసేసుకుంటున్నావు అంతే కదా. కేసు అయితే పెట్టావు, వాళ్ళు చూస్తున్నారు, ఈ లోపల చేసేసుకుంటున్నావు. ఈ ఆత్మహత్య రేపైనా జరగచ్చు. ఇందాక మన ఇంటర్వ్యూ చేసి ఇగో నా మీద ఇలా చెప్పేస్తున్నాడు, నేను ఏం చేస్తున్నాను, ఇక్కడే ఆత్మహత్య చేసుకుంటాను అనొచ్చు. ఆత్మహత్య బెదిరింపు అనేది కామన్. అంటే నా కేసులో కూడా నేను చూశాను కాబట్టి నాలుగైదు సార్లు నా నా కేసులో బెదిరించింది, ఆత్మహత్య చేసుకుంటే వీడియో చూపించింది, ఇవన్నీ కూడా చేసుకున్న వాళ్ళు కూడా డైరెక్ట్గా చేసుకుంటారమ్మా. ఇన్ని అందరికి మెసేజ్లు పెట్టి రండి రండి నేను చేసుకుంటున్నాను చూడండి పట్టుకోండి అలా ఉండదు. ఇది పక్కన పెడితే ఇది అంటే డ్రగ్ అబ్యూస్ చేసే వాళ్ళకి షార్ట్ టెంపర్లో మేబీ నిజంగానే ఆ టెండెన్సీస్ కూడా రావచ్చు, నేను కాదను. కానీ నిజంగా వచ్చిన డ్రామా చేసిన ఇలాంటి వ్యక్తులు ఒకవేళ రేపు ఏదన్నా అయితే raj tarunతో ఉన్నప్పుడు ఏదో చిన్నదానికి రేపు ఎవరిన
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.